నోబెల్ శాంతి బహుమతి కోసం తెగ ఆరాట పడిపోతున్నటువంటి ట్రంప్కి మద్దతుగా ఇజ్రాయెల్ ఇప్పటికే నామినేట్ చేసింది. అయితే తనకి కృతజ్ఞతలు చెప్పే విధంగా, అంటే ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధాన్ని ఆపినందుకు గాను తనకి కృతజ్ఞతలు చెప్పాలని ఇప్పుడు ఇజ్రాయెల్ అయితే తెగ మల్లగుల్లాలు పడిపోతుంది. అందుకోసం తమ వార్ వెటరన్స్తో ఒక పెద్ద ట్రాక్టర్తో ఒక ఓపెన్ ల్యాండ్ మీద నోబెల్ ఫర్ ట్రంప్ అని ఒక పెద్ద అక్షరాలు రాయించి కృతజ్ఞతలు అయితే తెలిపింది ఇజ్రాయెల్. దీని గురించి ఇప్పుడు ఇజ్రాయెల్ అధికారులు కూడా మా వార్ వెటరన్స్ ట్రంప్కి ఈ విధంగా కృతజ్ఞతలు చెప్పారు. నిజంగా మేము కూడా ఊహించలేకపోయాము. ఇది చాలా సంతోషకరమైనటువంటి వార్తే. ఎందుకంటే ఆయన ఒక పెద్ద యుద్ధాన్ని ఆపారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య గత 2 సంవత్సరాలుగా నిరవధికంగా సాగుతున్నటువంటి ఈ యుద్ధంలో ఇప్పుడు శాంతి నెలకొల్పడానికి ట్రంప్ తీసుకొచ్చినటువంటి 20 అంశాల ఫార్మాట్ని మా వాళ్ళు అంగీకరించారు. తద్వారా మా యుద్ధ సైనికులందరూ కూడా కొంతవరకు విశ్రాంతి తీసుకుంటున్నారు. అందుకే ఆయనకి కృతజ్ఞతలు చెప్పారు అంటూ ఇజ్రాయెల్ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది.